హలో అండి అందరికీ, welcome to Renuka vantalu & vlogs. ఈరోజైతే రామాల్కయాలతో ఇలా తోటకూరను కలిపి కర్రీ అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా రామల్కాయలను తీసుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కొని ఇలా దాంట్లోని విత్తనాలన్నీ చిత్తేసి ఇలా కాయనైతే తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అయితే తీసుకోవాలి. విత్తనాలు అయితే ఉంచుకోకూడదండి. విత్తనాలు ఉంచుకుంటే చాలా పులుపుగా ఉంటాయండి ఈ రామల్కాయలు అనేటివి. అందుకని విత్తనాలు అయితే తీసేయాలండి. వాటన్నింటినీ కూడా అలాగే తీసుకోవాలి. తర్వాత ఇదైతే తోటకూర అండి. నేనైతే శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఎండుమిరపకాయల కంటే పచ్చిమిరపకాయలు కూడా ఈ కర్రీలో చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలతో చేస్తే ఈ కర్రీ టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. అందుకని అయితే పచ్చిమిరపకాయలను అయితే వేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఇందులో 2-3 ఎండుమిరపకాయలను కూడా వేసుకున్నాను. అవి కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే పసుపును అయితే యాడ్ చేసుకోవాలండి. పసుపును కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుని మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ తోటకూరను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఆకుకూరలను ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే ఉడికించకూడదు. అలా చేస్తే ఇందులోని విటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి ఇలా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్లో అయితే ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలండి. చూడండి, తోటకూర అయితే కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. ఇలా నిదానంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా రామల్కాయలను అయితే విత్తనాలు తీసేసి పక్కకు పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ రామల్కాయలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా మంచిగా కలిపేసుకోవాలండి. ఇవైతే కొంచెం పుల్లగా ఉంటాయండి. పుల్లగా ఉంటాయి కాబట్టి నేనైతే కారం అయితే ఎక్కువ యాడ్ చేశాను. పచ్చిమిరపకాయలు లేకంటే పుల్ల పుల్లగా ఉంటుంది కూర, అందుకే కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇలా వీటన్నిటిని కలుపుకున్న తర్వాత వీటిని కూడా మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ఇంకా జీలకర్ర పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. తోటకూరలో ఎప్పుడైనా వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 3 నుంచి 4 నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకోవాలండి. సాల్ట్ వేసాం కదా, ఇప్పుడైతే అందులోని వాటర్ అంతా బయటకు వస్తుంది కాబట్టి మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా ఆ రామల్కాయలు ఇంకా తోటకూరలోని వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఇలా వాటర్ అన్నీ మొత్తం ఇంకిపోయే వరకు దీన్ని అయితే సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోవాలండి దగ్గరగా. ఇలా స్మాష్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మెదుపుకున్న తర్వాత చివరగా మళ్ళీ ఒక్క నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేయడం అండి. చివరగా ఇందులోకైతే ఒక సీక్రెట్ అండి, సన్నగా తరుముకున్న ఆనియన్ అయితే యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా సన్నగా తురుముకున్న ఆనియన్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇవైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవడమే అండి.